ఇప్పుడు ఏదో కంటెంట్ కా- కావాలని అసలు ఇలా ఇద్దరు చాలా పెద్ద ప- పాస్టర్స్ వాళ్ళు. ఆహ్, వాళ్ళకొచ్చేసి నాకు తెలిసి ఒక మినిమమ్ ఫైవ్ లాక్స్ అబోవ్ ఉంటారు సబ్‌స్క్రైబర్స్. అలాంటి వాళ్ళు సమాజంలో ఒకరినొకరు విమర్శించుకొని మాట్లాడటం ఆహ్, అది కరెక్ట్ కాదు.
ఆ! ఇతనికి ఆహ్
ఏదైనా ఉంటే మీరు పర్సనల్‌గా అయినా అతనికెందుకు అనవసరం గదా! విజయప్రసాద్ రెడ్డి గారికి అనవసరం. అతను ఎలా అద్భుతాలు చేస్తే ఇతనికేంటి? ఆ పేరు పెట్టి పిలిస్తే ఇతనికేంటి? ఆ! ఇతను గూడా ప్రార్థన చేస్తే ఇతను గూడా పేరు పెట్టి పిలవచ్చేమో! ఆ వాక్కులన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు గదా!
అన్- అంటే విజయప్రసాద్ రెడ్డి గారు ప్రార్థన చేయలేరని మీరు చెప్తున్నారా?
అలా కాదండి.
ఆ!
నేనలా అనట్లేదు. అంటే ఇతనేందంటే అంతా నాకు తెలుసు. తెలుసు బైబిలంతా చదివే ఉంటాడు. అన్ని తెలుసు. కానీ విమర్శించకూడదు గదా!
ఓకే. మీరు చెప్పేదాన్నేందంటే ఒక దైవ సేవకుడు ఇంకో దైవ సేవకుడిని విమర్శించేంతటి వాడు కాదనేసి మీ అభిప్రాయం.
అవునండి. ఇప్పుడు, ఇప్పుడు మీకు ఆ వాక్కుంటది. పేరు పెట్టే పిలిచే వాక్కు దేవుడు నీకిచ్చాడు. కానీ నాకివ్వలేదు. దాన్ని బట్టి అర్థమేంటి?
ఓకే. అవును.
నేను నిన్ను తప్పు పట్టకూడదు గదా!
అవునవును.
అలా. అది నేనంటున్నా.
మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఒక పది రోజుల కిందట ఉన్న వీడియోస్‌కి, ఒక పది రోజుల తర్వాత ఉన్న వాళ్ళిద్దరు యూట్యూబ్ వీడియోస్‌కి ఈ పది రోజుల నుంచి చాలా వైరల్ అయిపోయాయి. ఆహ్, చాలా లాక్స్‌లో ఆహ్, దాదాపు మిలియన్ దగ్గరలో ఉన్నాయి వ్యూస్.
అవును.
నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఆ యొక్క వీడియోస్ వైరల్ కావడం కోసమే వాళ్ళ యొక్క డ్రామా అనొచ్చో లేదో తెలీదు గానీ అలా మాట్లాడుతున్నారనేసి నేనైతే అనుకుంటున్నాను.
రీసెంట్‌గా అది డ్రామా కాదు. డ్రామా. అది డ్రామానో ఏదో అది వాళ్ళు వైరల్ కోసం ఏది చేస్తున్నారో మనకు తెలీదు కానీ, కానీ ఇది క్రైస్తవానికి చాలా చాలా అవమానకరం. ఇలా చేయటం. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని తీర్పులోకి తీసుకొస్తాడు. ఆహ్, గుర్తుపెట్టుకోండి విజయప్రసాద్ రెడ్డి గారు అండ్ అమ్మతేజ గారు. ఇలా చేయడం చాలా చాలా రాంగ్ అని నేనంటున్నాను.
ఆ! ప్రజలు వింటున్నారు కదా! అనేసి ఆహ్, ఏదేదో మాట్లాడుతున్నారు. ఆహ్, ప్రజలు చూస్తున్నారు. మన యొక్క సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళ యొక్క వీడియోస్‌ని షేర్ చేస్తారు. వైరల్ చేస్తారు అనేసి వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారంటారా?
అవును. ఖచ్చితంగా. ఇప్పుడు అదేంటిదంటే స- ఒక సామెత ఉంటుంది గదా! మన ఇంట్లో గుట్టు పరులకి చెప్పి అంటే <smacks lips> అలా మనం వెక్కిరించబడకూడదు. అందుకే ఆహ్, బైబిల్‌లో ఉంటుంది గదా!
ఓకే.
నా నామమును వెక్కిరించ- వెక్కిరించబడకూడదు అనే వాక్యం ఉంటుంది. సో, మనం అలా చేసామంటే ఇప్పుడు దేవుని నామాన్ని మనం వెక్కిరింపజేసినట్టు ఉంటుంది గదా!
విజయ విజయప్రసాద్ రెడ్డి గారు మరియు అమ్మతేజ గారి వల్ల దేవుడు అవమానించబడుతున్నాడు అనేసి మీరు అంటారా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా లక్షల్లో లక్షల మంది ప్రజలు చూస్తున్నారు ఆ వీడియోస్ అన్ని. దీనికి ఏమర్థమవుతుందంటే ఆ! ఇవి క్రైస్తవులు చేసే అద్భుతాలన్నీ బూటకం, ఇదొక డ్రామా అనేది జనాలకి ఎలుతుంది గదా!
అవునవునవును.
ఇప్పుడు దేవుడి నామం ఇక్కడ వెక్కిరించబడుతుంది.
ఆ వీరితో పాటు వీళ్ళిద్దరి వీడియోస్ కి ఇంకా చాలా మంది ఆ దైవ సేవకులు ఆ చాలా వీడియోస్ పెట్టున్నారు, చాలా మేము చూసాము. ఓకే, వాళ్ళ గురించి తర్వాత వీడియోలో మనం అయితే మాట్లాడదాము. ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా కామెంట్ మీకున్న డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి, మనం అయితే భగవాన్ దాస్ని అడుగుదాము. ఓకే, ఇప్పుడు ఈ యొక్క లైవ్ అయిపోయాక విజయప్రసాద్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే అమ్మతేజ గారు కావచ్చు, వాళ్ళు మీకు ఫోన్ చేసి ఇలా మాట్లాడవచ్చు కదా, అప్పుడు మీరేం మాట్లాడతారు వాళ్ళతోటి?
ఖచ్చితంగా నేను ఇదే చెప్తానండి. ఆహ్, లైవ్‌లో గూడా ఇదే చెప్తున్నాను. వాళ్ళ ముందు గూడా ఇదే చెప్తున్నాను. మీకు ఎలాంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే మీ పర్సనల్‌గా చూసుకోవాలి. అంతేగాని ఇలా వీడియోలో మీరు సమాజంలోకి తీసుకొచ్చి ఇలా మాట్లాడటం చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అది. ఇలానే మాట్లాడతాను.
మనం చూసుకున్నట్లయితే ఆ
ఒకవేళ నాకు నన్ను నాకు నాకు వ్యతిరేకంగా వాళ్ళు ఉన్నా గాని, రేపు ఖచ్చితంగా ఆహ్, దేవుడు ఆహ్, దేవుని తీర్పులో వాళ్ళు ఖచ్చితంగా విమర్శించబడతారు కూడా. సో, చూస్తున్నాం మీరు గూడా మీ యొక్క క్వెషన్స్ అనేది అడగొచ్చు. లేదంటే మీ యొక్క సలహాలు కూడా కామెంట్ రూపంలో పెట్టండి.